ఈరోజు రెండు కూటములు, ఎన్డీఏ అండ్ ఇండియా. మరి ఎన్డీఏ వైపు ఈరోజు క్లియర్ మ్యాండేట్ ఇచ్చిర్రు. దీంట్లో దీంట్లో పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సింది, తెలంగాణలోని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ మిత్రులు
ఎన్డీఏకి ఏమి క్లియర్ మెజారిటీ ఏమి ఇవ్వలేదండి.
ఇవ్వలేదు
మీరు అనుకున్నటువంటి మూడు వందల యాభై నాలుగు వందలు ఏమి మీకేమి రాలేదు. టఫ్ ఫైట్ అటుపక్క నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమి నుంచి టఫ్ ఫైట్ ఎదుర్కొన్నారు.
అంటే ఆశా గారు, మనం వంద మార్కుల కోసం పరీక్ష రాస్తాము, తొంభై వస్తాయి, ఎనభై వస్తాయి, ఫెయిల్ అయినట్ట.
మీకు, ముప్పై ఐదు కూడా రాలేదండి, పాస్ కూడా కాలే మీరు
ఆశ వంద రావాలని ఆశిస్తాము, రాలేదనుకోండి. ఇప్పుడు గవర్నమెంట్కి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ వచ్చిందా?
సార్, మీరు పాస్ కూడా కాలే. రెండు వందల యాభై వచ్చినాయి మీకు, రెండు వందల డెబ్బై రెండు రావాలి సార్ మీకు.
గవర్నమెంట్కి వచ్చినటువంటి మేము ఒకప్పుడు నూట ఎనభై రెండు సీట్లు బీజేపీకి వస్తే పరిపాలన చేసినాము, బ్రహ్మాండంగా ఇరవై నాలుగు ఇరవై ఆరు పార్టీలను కలుపుకొని పరిపాలన చేసినాము. ఈ రోజు మీరు చూస్తే బీజేపీ అలోన్ వాళ్ళు మొత్తం ఇండియా కూటమికి రెండు వందల ముప్పై వస్తే బీజేపీకి రెండు వందల నలభై వచ్చినాయి. దీన్ని మీరు చిన్నగా ఎట్లా చూస్తారు? పది సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత అనేక రాష్ట్రాలలో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల కొంత దెబ్బతిన్నాము అక్కడక్కడ. ఇప్పుడు యూపీలో మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇరవై ఐదు ముప్పై తగ్గినాయి. మహారాష్ట్రలో అక్కడ రెండు పార్టీలు చీరడం వల్ల ప్రజల సానుభూతితోటి కొంత వాళ్ళకి ఎడ్జ్ వచ్చింది. అంత మాత్రమే ఏదో ఓడిపోయిందనో లేకుంటే మేము ఇంట్లో కూర్చోవాలనా? రెండు వందల తొంభై మూడు వచ్చిన ఎన్డీఏ ఇంట్లో కూర్చుంటది, రెండు వందల ముప్పై వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇండియా కూటమి ఏం మాట్లాడుతుంది? మీరు అధికారం చేపట్టడానికి వీలు లేదు. అరే వీలు లేకపోతే మరి నువ్వు రెండు వందల తొంభై చూపియు, రెండు వందల డెబ్బై రెండు చూపియు.
కొద్ది రోజులు ఆగండి.
కాబట్టి మ్యాండేట్ క్లియర్.
ఏమో రాజకీయాల ఫలితాలు ప్రజలు ఇచ్చినటువంటి ఫలితం మనం చూస్తున్నాం.
మేము
తర్వాత రాజకీయ నాయకులు మార్చే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలియదు కదా. ఇది ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ, ప్రజలు ఇచ్చిన తీర్పు ఇప్పటి వరకు మనం చూస్తున్నాం.
ఏమీ ఉండదండి. మళ్ళీ
తర్వాత రాజకీయ నాయకులు ఎటు తిరుగుతారో, ఎంపీ ఇస్తా అంటే ఎంపీ క్యాండిడేట్స్ ఎటు
క్లియర్
రెండు వందల ముప్పై ఓన్లీ కాంగ్రెస్,
మల్లుతారో, లేదంటే ఆ ఇప్పటి వరకు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసినటువంటి పార్టీలు ఏమన్నా ఇండియా కూటమి వైపు టర్న్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా కల్పిస్తుందో, ఆ విధమైన పదవులో లేదా పందిరాలో ఏదైనా ఆశ చూపుతుందో ఏమో, ఏం చెప్పలేం కదా. ప్రజా తీర్పు మాత్రం మనం చూస్తున్నాం.
టూ ఫార్టీ
ఇప్పుడు ప్రజా తీర్పు స్పష్టము. ఇప్పుడు అక్కడ జేడీయూతో కానీ, ఇక్కడ ఆంధ్రాలో చంద్రబాబు తెలుగుదేశంతో కానీ, జనసేనతో కానీ క్లియర్ గా ఎన్నికలకు ముందు పెట్టుకున్నటువంటి పొత్తు. ప్రజలు ఎన్డీఏ మళ్ళీ లేకుంటే మోడీ మరొకసారి ప్రధానమంత్రి కావాలని ఇచ్చినటువంటి తీర్పు. ఇలా తెలుగుదేశానికి పదహారు సీట్లు ఇచ్చినా మూడు ఫోటోలు పెట్టుకొని పోయినరు, మోడీ గారిది, చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది.
రెండు వందల తొంభై రెండు, రెండు వందల తొంభై రెండు,
నిన్న పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడిండు మీరు విన్నారు కదా, ఒక మంచి మాట చెప్పిండు.
రెండు వందల ముప్పై మూడు.
మాకు ప్రధానమంత్రి పోస్టు ఆఫర్ చేసినా కూడా మేము కాంగ్రెస్ వైపు పోము, మాకు మోడీ. ఇవాళ ప్రపంచం మెచ్చినటువంటి నేత మోడీ. ఇవాళ మీరు ప్రపంచంలో చూడండి.
ఎందుకంటే తెలంగాణ టాపిక్ వచ్చినా మనం ఏపీ వైపుకి వెళ్తున్నాం, ఎందుకంటే జరిగినటువంటి పరిణామాలు అటువంటివి కాబట్టి. మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి ఒక చిన్న ప్రశ్న నరసింహనాయుడు గారు. ఎస్, మీరు కూటమితో ముందుగానే పొత్తు పెట్టుకున్నారు, కాదనట్లేదు, అనౌన్స్ చేశారు.
చెప్పండి. ఎస్,
ఎప్పుడైనా కూటమితో కలిసి రాష్ట్ర నాయకులు పనిచేయడం కానీ, సమావేశాలకి అటెండ్ అవడం కానీ, అంతేందుకంటే మేనిఫెస్టోలో మీ ఫోటో ఉందా?
మాకు అర్థమైతలేదు.
రెండు కూటమిల ఫోటోలు ఉన్నాయి తప్పించి మీకు కూటమిలో పార్టీ అయినటువంటి బీజేపీ ఫోటో అక్కడ కనిపించిందా?
ఇప్పుడు మీరు
కనిపించలేదు.
తెలంగాణలో గురించి మాట్లాడుతున్నారా, దేశంలో గురించా? ఆంధ్రాలో ఆంధ్ర
ఎస్, మళ్ళీ మీరు ఏపీ టాపిక్ వచ్చారు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నా. ఏదైనా జరగచ్చు అంటే మీరు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు, ఏపీ మ్యాండేటరీని తీసుకొచ్చారు కాబట్టి ఏదైనా జరగచ్చు రాజకీయ నాయకుల్లో, రాజకీయాల్లో అనేది.
ఆంధ్రలో ఫోటోలు పెట్టుకున్నారు మేడం. ఆంధ్రాలో క్లియర్ గా ఫోటోలు పెట్టుకున్నారు, మేనిఫెస్టో కలిపి డిక్లేర్ చేశారు. మీరు మీరు ఫాలో కండి. మూడు పార్టీలు కలిపి మేనిఫెస్టో ఇచ్చినాయి.
నో.
మీకు ఇక్కడ కూడా దోబూచులాట లేదు మీకు. అందుకే అసలు చరిత్రలో ఊహించని మ్యాండేటరీ ఆంధ్రలో ఇచ్చారు. ఇలా ఒరిస్సాలో ఇరవై ఒక్క పార్లమెంట్ సీట్లు ఉంటే ఇరవై సీట్లు బీజేపీకి ఇచ్చారు.
ఎస్.
సరే, కొన్ని రాష్ట్రాలు తగ్గినాయి, దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. మేము సమీక్ష చేసుకుంటాం. కొంత అగ్నిపత్ అనేటువంటి ఆ స్కీమ్ కొద్ది దెబ్బతీసింది, కొంత ఈసారి పోలరైజేషన్ జరిగింది. ఎందుకని రైతు ఉద్యమాలు నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా. సరే, అక్కడ వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకున్నాయి సెంట్రల్లో. ఇప్పుడు అవన్నీ పరిష్కరించుకుంటాము, ముందు ముందుకెళ్తాము. ఐదారు రాష్ట్రాల్లో మనం చూసాము రైతు ఉద్యమాల ప్రభావం ఉంటుందని మేము ఊహించిందే, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా దాన్ని పరిష్కారం చేయలేకపోయినాం.
ఓకే, తెలంగాణ విషయానికి వస్తే ఏం చెప్తారు?
ఇప్పుడు దాని మీద
బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ మీకు షేర్ అవడం బట్టి ఎనిమిది స్థానాలు గెలుచుకున్నారు.
తెలంగాణ
మీ ఓట్ పర్సెంట్ పెరగడానికి కూడా బీఆర్ఎస్ ఓడిపోయినా పర్లేదు, కాంగ్రెస్ మాత్రం గెలవకూడదని ఒక సంకల్పంతో మీ వైపు ఓట్ బ్యాంక్ టర్న్ చేసింది బీఆర్ఎస్ అని మాట్లాడుతున్నారు సీఎంతో సహా కాంగ్రెస్ నాయకులు.
మాట్లాడుతున్నారు కదా మేడం, మరి మహబూబ్నగర్ లో ఎవరు టర్న్ చేశారు? అక్కడైతే కాంగ్రెస్, మరి పక్కన నల్గొండలో ఐదు లక్షల మేయాట వస్తుంది, మహబూబ్నగర్ లో నాలుగున్నర వెయ్యితో ఎందుకు ఓడిపోతారు? అంటే ఎవరు ఎవరి చేతుల్లో లేరు మేడం. ఒక పార్టీ చెప్తే ఇంకొక పార్టీకి వేయమంటే అసలు అసలు వెయ్యరు. మాకు వెయ్యండి అని అంటే ఎవడైనా దయదలు చేస్తాడేమో కానీ ఇంకొక పార్టీ వైపు టర్న్ చేయడానికి.